Welcome to Janam news.
నేను జెడ్పిఎస్ఎస్ పీచరాలో ఎనిమిదో తరగ- ఎనిమిదో తరగతి చదువుతున్నాను. కులంలో ఏమున్నదిరా, మతంలో ఏమున్నదిరా, మట్టిలో గలిసే మనిషికి అంటుడు ముట్టుడేందిరో. ఈ మనిషి జీవితం నాలుగు రోజుల నాటకం, దాని కోసం ఎందుకు రోలేని పోని ఆరాటం. కులంలో ఏమున్నదిరా, మతంలో ఏమున్నదిరా, మట్టిలో గలిసే మనిషికి అంటుడు ముట్టుడేందిరో. ఈ మనిషి జీవితం నాలుగు రోజుల నాటకం, దాని కోసం ఎందుకు రోలేని పోని ఆరాటం. అడ్డు బొట్టు పెడితే స్వర్గం వస్తదా, నిలువు బొట్టు పెడితే నరకం పోతరా, నిలువు బొట్టు పెడితే నరకం పోతరా. కుడు పెట్టని కులాలు చెల్మంచి ఎప్పని మతాలు, ఇవి సృష్టించే ఈ సాములు చివరకు బూడిద అయితారు. కులంలో ఏమున్నదిరా, మతంలో ఏమున్నదిరా, మట్టిలో గలిసే మనిషికి అంటుడు ముట్టుడేందిరో. ఈ మనిషి జీవితం నాలుగు రోజుల నాటకం, దాని కోసం ఎందుకు రోలేని పోని ఆరాటం. నీ ఇంట్లో కొట్టిన ఎండ దేవుడు నా ఇంట్లో కొట్టాను పొమ్మని అన్నాడా, నీకు దాకిన వాయుదేవుడు నాకు దాకను పో అని అన్నాడా. దేవుళ్ళకు లేని కులాలు, పంచభూతాలకు లేని మతాలు, మనుషులై మరి పుట్టినము మనకెందుకు రో ఈ మతాలు.